tenali కి చెందిన హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఒక అనాథ వృద్ధ భౌతిక కాయానికి అంత్యక్రియలు నిర్వహించింది. మూడవ పట్టణ పోలీసుల సూచనల మేరకు హెల్పింగ్ సోల్జర్స్ సభ్యులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
స్థానిక రైల్వే స్టేషన్ వద్ద రోడ్డుపై పడిపోయి ఉన్న వృద్ధుడిని చూసిన స్థానికులు నూట ఎనిమిదికి ఫోన్ చేసి ఆ వృద్ధుడిని ప్రభుత్వ వైద్యశాలలో జాయిన్ చేశారు. వైద్య చికిత్సలు పొందుతూ ఆ వృద్ధుడు చనిపోయాడు. అయితే ఆ వృద్ధుడికి ఎవరూ లేకపోవడంతో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. చనిపోయిన వృద్ధుడి కోసం ఎవరూ రాకపోవడంతో త్రీ టౌన్ పోలీసులు హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థకి సమాచారం ఇవ్వడంతో చనిపోయిన ఆ వృద్ధుడి భౌతిక కాయానికి దాతల సహకారంతో అంత్యక్రియలను నిర్వహించారు. బుర్రిపాలెం రోడ్లోని శ్మశాన వాటికలో హెల్పింగ్ సోల్జర్స్ సభ్యులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ సోల్జర్స్ బృందాన్ని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో సోల్జర్స్ ప్రతినిధి షేకు ఇనాయతుల్లా, జాస్తి మోహన్ రావు, శివగోపిలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా tenali రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో మూడు రోజుల క్రితం మనిషి రోడ్డు మీద పడిపోయి ఉంటే అక్కడున్న స్థానికులు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి ఇలా మనిషి రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు అనగానే one nought eight one nought eight వాళ్ళు వచ్చి ఆ మనిషిని అంబులెన్స్ ఎక్కించుకొని ప్రభుత్వ వైద్యశాలకి తీసుకెళ్లారు. ప్రభుత్వ వైద్యశాలలో ఆ మనిషి ట్రీట్మెంట్, అనారోగ్యంతో ఉన్న మనిషి ట్రీట్మెంట్ అందుకుంటా అందుకుంటా ఆ అనారోగ్యం వల్ల చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ మనిషిని మార్చురీలో పెట్టారు. మార్చురీలో పెట్టి ఆ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ మనిషికి ఎవరు లేనందువలన త్రీ టౌన్ పోలీస్ వారు హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థని ఒక అనాథ మనిషి చనిపోయాడు, ఇలా అంత్యక్రియలు నిర్వహించాలని కోరగా వెంటనే స్పందించి దాతలందరి సహాయ సహకారంతో ఆ చనిపోయిన ఆ మనిషి అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
మా ఇన్నో ఆర్మీ హెల్పింగ్ సోల్జర్ సంస్థకి కాల్ చేశారు. ఈ వ్యవహారాన్ని మీరు అంత్యక్రియలు మీరు నిర్వహించండి అని చెప్పగా వెంటనే స్పందించిన మా ఇన్నో సేవా సహకారంతో అతన్ని తీసుకొచ్చి ఈ రోజున అంత్యక్రియలు నిర్వహించినాం. కనుక ఈ వ్యవహారంలో సహకరించిన దాతలందరికీ మా హెల్పింగ్ సోల్జర్ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.